ప్రకాష్, నీకు విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయిందిరా. రెండు రోజుల్లో ఆర్డర్స్ వస్తాయి. ఇప్పుడే డిఎం ఆఫీసులో టేబుల్ పైన లిస్ట్ చూసి వస్తున్నాను. ఏమంటున్నావు సుధాకర్? నేను రాష్ట్రం వదిలిపోవడమేమిటి? జిల్లాలో మారుస్తుండవచ్చు. ఇద్దరం ప్రకాష్ అనే పేర్లతో ఉన్నాము. కె ప్రకాష్ అని చూశావేమో. నాకేమీ గుడ్డి కన్నులు లేవు. ఎం ప్రకాష్ అనే చూశాన్రా. అయితే తట్టాబుట్టా సర్దుకోవాలా నేను? ఇంకా మన వాళ్ళు ఎందరు ఉన్నారో. ప్రకాష్, ఫ్యామిలీతో వెళ్ళు. కొత్త ప్లేస్ బాగుంటుంది. సముద్ర తీరం, షిప్పింగ్ యార్డ్, ప్రకృతి అందాలకు లేదు సాటి. చుట్టూ సాగర తీరం, ఎటు చూసినా పచ్చని కొండలు. అందాల నగరం విశాఖపట్నం. మీరు వెళ్ళి చూడవలసిన ప్రదేశాలు చాలా ఉంటాయి. బీచ్లు, ఉద్యానవనాలు, ఆలయాలు, బౌద్ధారామాలు, ఇంకా ఎన్నో ప్రత్యేకతలు పట్టణం సొంతం. మేము పోయిన సంవత్సరం అక్కడే ఉన్నాంరా. అవన్నీ తిరిగి చూశాంరా. నువ్వు బిజీగానే ఉంటావురా. ఇప్పుడు అక్కడ వీట్ ఎక్స్పోర్ట్ చేయాలిరా. అదనపు గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ఆదాయం కూడా బాగానే ఉంటుందిలేరా. ఏం అధైర్యపడకు. హాయ్ అనిత అంటూ రెండు చేతులతో ఎత్తి గిరగిరా తిప్పుతుంటే కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నానండి. ఏమిటి అంత స్పెషల్ చెప్పకుండా? ఏమిటండి? ఆపండి, కింద పడిపోయేలా ఉన్నానండి అంటుంటే ఆపి నిలబెట్టాడు. నాకు ట్రాన్స్ఫర్ అయింది. భూమి నుండి ఆకాశానికి ఎగిరినట్టు ఈ పల్లెటూరిని విడిచి పెద్ద పట్టణానికి, అదే విశాఖపట్నానికి వెళ్తున్నాం. త్వరగా సామాను సర్దుకో, నీకు చూపిస్తా భూమి మీద స్వర్గాన్ని అంటూ బుగ్గ మీద ముద్దులు పెట్టాడు ప్రకాష్. కొత్తగా హనీమూన్లా ఫీల్ అవుతున్నారా? మనకు ఏడాది పాప ఉంది, గుర్తుంచుకోండి. అవునా? ఆ పాపతో పాటు ఈ బుజ్జి పాప కూడా ఉంది. డాడీ ఏమిటి పాప అంటున్నారు అని ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే ఎత్తుకుని ముద్దు పెట్టాడు ప్రకాష్. ముందు సంసారానికి కావలసిన సామానంతా ట్రాన్స్పోర్ట్లో పంపించి విశాఖపట్నం స్టేషన్లో దిగారు. అనిత, ఇది దేశంలో రద్దీగా ఉండే స్టేషన్లలో తూర్పు తీర రైల్వే జోన్లోని ప్రధానమైన రైల్వే స్టేషన్లోనూ ఒకటి. అమ్మా, కూలీ కావాలా అని అడగడంతో తెచ్చుకున్న సామాను కూలీ తల మీద పెట్టి వెంట నడవడం ప్రారంభించారు. ఆటో మాట్లాడాలా సార్? Hello auto. ద్వారం వారి వీధి, ఇంటి నెంబర్ ముప్పై రెండు ఎనిమిది, కస్ప అప్పారావు ఇంటికి పోనీ బాబు. పచ్చని చెట్ల మధ్య పెద్ద స్థలమున్న వీధి వాకిలి, పెంకిటిల్లు అయిన మూడు అద్దె పోర్షన్లు ఉన్న పెంకిటిల్లు. ముందు భాగంలో కొబ్బరి చెట్లు, జామ చెట్టు ఉండి చల్లదనంతో సూర్యుని కప్పేసే మండుటెండనైనా మరిపించే ఇల్లు. ఆ రోజు సామాను ఇంటిలో దించి రెస్టారెంట్లో భోంచేసి వచ్చారు. పాపకు కొత్త ప్రదేశం, కొత్త మనుషులు అయినా అందరి దగ్గరికి చనువుగా వెళ్తుంది. ఆ ఇంటి ఓనర్ అప్పారావు రిటైర్ అయిన డెబ్బై సంవత్సరాల తాత. ఇరవై ఏండ్లు మనవరాలు, పదిహేనేండ్లు మనవడితో ఉంటూ తమాషా చేసే మనిషి. మనవరాలు వంట చేసి పెడితే తిని విశ్రాంతి తీసుకునేవాడు. ఒకరోజు సాయంత్రం పీట వేసుకుని ముందర బజ్జీల ప్లేటు పెట్టుకుని లోపలికి వెళ్ళి వెన్నబొట్టు, సారాయి గాజు గ్లాసులో పోసుకుని వచ్చే లోపల ప్రకాశం పాప బజ్జీలు ఎత్తుకుని వచ్చేది. అమ్మ బుజ్జి, ఎంత పనిచేశావు అని పాపకు దొరకకుండా దాచుకునేవాడు. పక్క పోర్షన్లో ఫుడ్ కార్పొరేషన్లో పనిచేసే రామ్దాస్కు కూడా రెండేళ్ల పాప ఉంది. ఏమండి రామ్దాస్ గారు, మీరు మంచి సింగర్ అని తెలిసింది, పాటలు పాడొచ్చు కదా మా కోసమని అడిగిన ప్రకాష్తో తప్పకుండా సార్, అలాగే పాడతాను. మంచి భక్తి గీతం శివశంకరి శివానంద లహరి అని సంగీతయుక్తమైన పాట పాడాడు.
అందరూ అభినందించారు. అనిత ప్రకాష్ కొరకు రకరకాల వంటలు చేస్తుంటే అప్పారావు మనవరాలు సౌమ్య, ఆంటీ మీరు అంకుల్ కోసం వంటలు బాగా చేస్తున్నారు అనగానే ముభావంగా నవ్వి ఊరుకుంది అనిత. అప్పుడప్పుడు సౌమ్య కూడా కొత్త వంటలు తెచ్చి రుచి చూపించేది. సౌమ్య, రేపు మా పిన్ని కొడుకు ఫ్యామిలీ ఇక్కడికి వస్తుంది. వాళ్ళ కోసం పిండి వంటలు చేస్తున్నాను. అలాగా, మీరిక బిజీ అన్నమాట. వాళ్ళు రెండు రోజులే ఉంటారు సౌమ్య. హాయ్, సాయంత్రం తొందరగా వస్తాను. నువ్వు పాప రెడీగా ఉండండి. రామకృష్ణ బీచ్కి వెళ్దాం. సరేనండి, పాపను రెడీ చేస్తాను. ఆంటీ, మీరిక్కడ ఎంజాయ్ చేయడానికి చాలా ప్లేసులు ఉన్నాయి. పాప సముద్రాలను చూసి సంతోషపడుతూ వాటిని పట్టుకోవడానికి పరిగెత్తడం, బీచ్లో పిచ్చుక గుళ్ళు కడుతూ చక్కగా ఆడుతుంది. అనిత, నిన్ను చూస్తే అలలకు అలజడి ఎక్కువైంది. అలాగా, మీలో కూడా అలజడి ఎక్కువవుతున్నట్లుంది. అవునవును, నా మనసు నీకు తెలుసు కదా, ప్రోత్సాహం ఇస్తున్నావు. సర్లేండి, ఇలాంటి వాటికి ఏమీ తక్కువ లేదు. చాలా పొద్దుపోయింది, పాపకు నిద్ర టైం అవుతుంది, వెళ్దాం పదండి. అలా ప్రతి వీకెండ్ బీచ్లో సరదాగా గడుపుతూ ఒకరోజు దీపావళి పండగ నాడు యారాడ కొండ చూడ్డానికి వెళ్లారు. పడవలో బంగాళాఖాతంలో ప్రయాణం చేశారు. చుట్టూ పచ్చని చెట్లతో నిండిన కొండల గుట్టల మధ్య ఉల్లాసంగా నీళ్లను చూస్తూ కొండను చేరుకున్నారు. కొండ మీద దేవతను పూజించి అమ్మవారి అనుగ్రహ ప్రాప్తులయ్యారు. చీకటి పడుతుందని, అసలే దీపావళి పండగ, టపాకాయలు, చిచ్చుబుడ్లు, బాంబులు వెలిగిస్తారు అని ఇంటికి బయలుదేరారు. దారిలో నడుస్తుండగా దీపావళి తారాజువ్వ అనిత పక్క నుండి పోయింది. దాని మిరుగులు చీరపై పడి కొంత కాలిపోయింది. అదృష్టం బాగుండి పెద్ద ప్రమాదం తప్పిపోయిందని ఊపిరి పీల్చుకున్నారు. అనిత, నువ్వు కాటన్ చీర కట్టుకున్నావు కాబట్టే అంతగా దేహానికి గాయాలు కాకుండా కాపాడింది. ఏమండి శ్రీవారు, మీరు మళ్ళీ తండ్రి కాబోతున్నారు. అవునా, ఎంత మంచి వార్త చెప్పావు. నీ నోట్లో లడ్డూ పెడతా, ఇప్పుడు బాబుని ఇస్తావుగా. మమ్మీ, నాకు తమ్ముడు వస్తాడా? నేను తమ్ముడితో ఆడుకుంటా. చూస్తుండగా నెలలు నిండే రోజులు దగ్గరపడి ప్రసూతికి అమ్మవాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనుకుంది. ఇక్కడ ఉంటే చేసేవాళ్ళెవరూ లేరు. అమ్మ ఉత్తరంలో అక్కడికి రమ్మని వ్రాసింది అని చెప్పింది. శ్రీమతిని వదిలిపెట్టి ఉండాలా? నాకు వంట తంట ఏమీ రాదు. ఎలానమ్మా? నీకేం, తల్లిగారింట్లో అన్నీ ఉండి నేను గుర్తుకు వస్తానో లేదో. పాప బెంగపడకుండా చూసుకో. దానికేం, అమ్మమ్మ తాత ఉండగా మీ గురించే ఎవరూ చూసేవాళ్ళు లేరు. రోజూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటానులేండి. అనిత ఊరెళ్ళిన తర్వాత ఒంటరిగా ఉన్న ప్రకాష్ వంట నేర్చుకుంటూ ఎలాగో కడుపు నింపుకుంటున్నాడు. అయ్యో అంకుల్, ముందుగా గిన్నెలో నూనె వేయాలి, కొంచెం వేడైన తర్వాత మిగతా వస్తువులు వేయాలి అంటూ అప్పుడప్పుడు వచ్చి వంటలో సహాయం చేస్తూ మాటలు కలపడం, చనువుగా మసలడం ప్రకాష్కి ఇబ్బంది అనిపించి కొంచెం దూరం పెట్టాలని చూస్తున్నాడు. ఏదో చిన్నపిల్ల అని అనిత ఉన్నప్పుడు ఎక్కువగా రానివ్వడం, ఇంటి ఓనర్ మనవరాలు అని మొహమాటంతో వద్దనలేక కలుపుగోలుగా ఉండటం అవకాశం తీసుకుంది. అంకుల్, కుళాయి వస్తుంది, మంచినీళ్లు అందరూ సమానంగా పంచుకోవాలి. అంకుల్, మీ వంటింట్లో బిందెలు తెచ్చిపెట్టండి. ఓ, మీకు అలవాట్లేదు కదండి, నేను తీసుకొస్తానులేండి అని బిందెలు తెచ్చి నీళ్లు నింపి వయ్యారంగా నడుస్తూ నీళ్లు మోస్తూ మధ్యలో అంకుల్ అని పిలుస్తూ కాస్త బరువుగా ఉంది మోయండని సహాయం అడగడం. సౌమ్య, నీకెందుకు శ్రమ, నేను మోసుకెళ్తా అంటూ దగ్గరగా వస్తుంటే చేతులు తాకించడం చేస్తుంది. అయ్యయ్యో అంకుల్, మీ షర్టు తడిచింది అంటూ తుడవబోతుంటే తడబడ్డాడు ప్రకాష్.
ఆ అమ్మాయి నా గురించి ఏమనుకుంటుంది? ఏమిటి ఈ అమ్మాయి మరీ ఫాస్టుగా ఉంది? అనిత ముందు కూడా ఇలాగే చేస్తే చెంప పగలగొట్టేది. చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచించడం తన బాధలకు మూలకారణం అవుతుందేమో! తీరిక ఉంటే ఆలోచనలు రాకపోవు. అనేక రకాలైన ఆలోచనలతో మదనపడి చివరకు ఆలోచించడమే తప్పనే నిర్ణయానికి వచ్చాడు. తీరిక లేకుండా చేసుకోవడానికి ఏదో ఒక పని కల్పించుకుని చేయడం మొదలెట్టాడు. ఇంటి వెనక జాగాలో చెట్ల పాదులు పెట్టి నీళ్లు పోస్తూ కూర్చునేవాడు. ఈ పని చేస్తున్నా సహాయం చేస్తానని సౌమ్య రావడం, నీళ్లు పోసేటప్పుడు పైపు పట్టుకుంటానని చేతులు కలపడం గిల్టీగా ఫీలయ్యేవాడు. సౌమ్యను చేయనిచ్చేవాడు కాదు. ఆఫీస్ పనులు, ఇంటి పనులు ఎక్కువై ఇంట్లో నీరసం, నిస్సత్తువ రాసాగాయి. ఇంట్లో పనులు తప్పించుకోవడానికి రెండు రోజులకోసారి సినిమా చూడ్డానికి బయటికి వెళ్ళేవాడు. అది కనిపెట్టిన సౌమ్య అంకుల్ నేను కూడా వస్తాను సినిమాకు. నీకు రావాలనుంటే రామ్మా, కానీ ఎవరైనా చూస్తే మీ వాళ్ళు. మాకు బంధువులు ఎవరూ లేరంకుల్ ఇక్కడ. తాతయ్య ఏమీ అనరు. వెళ్ళే మన ఇద్దరిలో ఏ ఉద్దేశం లేనప్పుడు ఎవరు ఏమనుకుంటే మనకేమిటి? సినిమాలో పక్కపక్కనే కూర్చుని సినిమా చూస్తున్న ప్రకాష్ కి ఆఫీస్ కొలీగ్ రాందాస్ కూడా వచ్చాడు. ప్రకాష్ సౌమ్యను చూసి ఏమీ అనలేకపోయాడు. మర్నాడు అనితకు ఫోన్ చేసి సినిమాలో వారిద్దరిని చూసిన సంగతి చెప్పాడు. ఆ విషయానికి స్పందించిన అతనికి వాళ్ళిద్దరిపై అనుమానం మొదలయింది. ఇంకా ఆలస్యం చేస్తే ముందు ముందు ఏ పరిణామాలు చూడాల్సి వస్తుందో ఏమోనని. ఎంతైనా మగబుద్ధి దేనికైనా తెగిస్తుంది. అనిత సౌమ్య మీద అనుమానపడలేదు. వెంటనే విశాఖపట్టణం బయలుదేరి వచ్చింది. ఏమీ తెలియనట్టు నటించింది. రోజుటిలాగే సౌమ్య అని పిలిచి పనులు చెప్పడం చూసిన అనిత సౌమ్యని నిలదీసింది. ఆంటీ! నేను పనులలో సహాయం చేసింది నిజమే. అదే అలవాటున నా పేరు పిలిచారు అంకుల్. అంకుల్ శ్రీరాముల్లాంటి వ్యక్తి ఆంటీ. ఒకే భార్య ఆయన వ్రతం. అందులో సందేహం లేదు. మీరు మీ శ్రీవారిని నమ్మండి అని నమస్కారం చేసింది. ఏమండీ మీరు ఎప్పటికైనా నావారే అండీ అంటూ బాబుని చేతికిచ్చి అపార్థాలు తొలగించుకుని వెనక నుండి కౌగిలించుకుంది అనిత.